Hi friends, welcome back to my channel. నేను మీ హారిక. నేనైతే బస్సులో అయితే పెళ్ళికైతే వెళ్తున్నాను.
నేను నా భార్య అశ్విన్ తోటి మా ఇంటికి వచ్చిన.
ఇద్దరు కలిసి వచ్చారు.
ఆ, ఇద్దరం కలిసి వచ్చినాం.
రారిగా రారిగా. హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందుకు చెప్పాను కదండి, మేమైతే మునిమాడకైతే పెళ్ళికైతే వెళ్తున్నాము. నేను, మా సారు, మా బాబు పెళ్ళికైతే వెళ్తున్నాము. సా అది బస్సులో లాస్ట్ సీట్లో అయితే కూర్చున్నాము. ఎందుకంటే సీట్లు అయితే లేవు బస్సులో, లాస్ట్ సీట్లో కూర్చున్నాము. బాగా రెడీ ఏమైతే రెడీ కావడం తెలియదండి, సింపుల్గా అయితే రెడీ అయినాను. ఇక బస్సులో కూర్చుని అయితే మునిమాడకైతే వెళ్తున్నాము. మునిమాడ అంటే బాగా లాంగ్ జర్నీ. సో ఇక అక్కడికైతే చేరుకున్నాము. వీళ్ళైతే మా సిస్టర్సు, వాళ్ళైతే వాళ్ళ వాళ్ళ పిల్లలు. ఇక్కడ నేను, అతను వాళ్ళ బాబు, అక్కడ అది వాళ్ళ బాబు. ఇక మా చిన్న పాప అయితే కూర్చొని ఆ ఈ అని ముచ్చట పెడుతున్నాడు, హాయ్ చెప్తుండు. మెల్లిగా మా అమ్మమ్మ అయితే వస్తుంది చూడండి. అక్కడేదో ఒక హిజ్రా అయితే వచ్చి చప్పట్లు కొడుతుంది డబ్బులు ఆడుకోవడానికి. పెళ్లి కొడుకును పెళ్లి కూతురును ఆశీర్వదించి బొట్టు పెట్టింది. కొన్ని అక్షింతలు వేసి చెరు కొంచెం వేసింది. వాళ్ళు వస్తే అదేంటో కొంచెం మంచి జరుగుతుందని కూడా కొంచెం నమ్ముతారు కదా. వీళ్ళైతే ఇక్కడ కూర్చున్నారు. ఇక మా చిన్న ఫోటోనికి బర్త్డే వస్తుందని అదేమో ఫోటోలు తీస్తుంది. ఇక్కడ అందరూ బంధువులంతా వచ్చి కుర్చీలో కూర్చున్నారు. సో అబ్బాయిది అమ్మాయిది ఒకే ఊరు రావడం వలన ఇంకా మళ్ళీ రానివ్వడానికి ఖర్చు ఏమి లేదు వాళ్ళకు, మా అన్నయ్యకైతే. సో తాళైతే కడుతున్నాడు చూడండి. వీడియోగ్రాఫర్లు వీడియో అయితే అస్సలు మిస్ కావద్దు, ఆ సీను అన్నట్టు వీడియోలు తీస్తారు. మేమైతే పెళ్ళికొచ్చి చాలా బాగా ఎంజాయ్ చేసాం. స్ప్రేలతో కొడుతుర్రు. స్ప్రేలు కొడితే అయితే ఇంకా మొత్తం టవాల్ అయితే కప్పేసారు. ఇక మరి పెళ్లి కూతురు మీద కప్పరా అని చూసినాము. ఇక పెళ్లి కూతురు మీద కప్పడానికి కూడా ట్రై చేస్తారు.
పెళ్లి కూతురు మీద కప్పేసిర్రు. అయినా అసలు మ్యారేజ్లు అంటే భలే అనిపిస్తాయి కదా, భలే ఫన్, భలే ఎంటర్టైన్మెంట్, మంచిగా అనిపిస్తుంది కదా పెళ్ళిళ్ళకి పోతే. మా అన్న అయితే టవల్ వేసుకుని ముసుగు అయితే వేసుకుండు. మా వదిన కూడా అలానే ముసుగేసుకుంది టవల్ కప్పుకొని. ఈ పిల్లలైతే కొట్టేది కొడుతురు స్ప్రేలు. ఇక కొంచెం మంది చూస్తున్నారు, పెళ్ళి ఎప్పుడు అయిపోద్దా, భోజనాలు ఎప్పుడు పెడతారా, పెళ్ళి ఎప్పుడు అయిపోద్దా, భోజనాలు ఎప్పుడు పెడతారా అని చూస్తుర్రు. ఇక పెళ్ళైన తర్వాత ఇట్లా తాళబుట్టు పైన పసుపు కుంకుమ వేస్తారు. సో అలాగని మా అన్నయ్య తాళబుట్టు పైన పసుపు కుంకుమ వేస్తున్నాడు. ఇంకొకడ ఫుల్ మంది ఇట్లా పెళ్ళికైతే ఫుల్ మంది వచ్చిర్రు. మళ్ళీ స్ప్రే కొడుతుర్రు చిన్నపిల్లలు. యమ్మీ యమ్మీ. అయినా అబ్బా పెళ్ళిళ్ళల్లో బగారన్నం మటన్ అయితే అసలు మస్తు మంచిగా ఉంటుంది. అది పొద్దు పొద్దున అంటే ఇట్లా స్టార్టింగ్ పెట్టుకుని తినాలి మస్తు ఉంటుంది. చికెన్ పీస్ తింటున్నా ఏమన్నా ఉందా, మంచిగా ఉంది. మా ఆయన చూస్తున్నాడు, మెల్లగా తినమన్నాడు. సో ఇక్కడ ఏంటంటే పత్తి గింజలు ఇట్లా ప ఇట్లా కొంచెం భూమిని తవ్వి అందులో ఇట్లా పత్తి గింజలు నాటి తర్వాత అంతా ఇట్లా అమ్మాయి అయితే ఆ పెరుగన్నం కలిపి అదే మొట్టమొదటి అత్తకు మామకు ఆడపడుచులకు ఇట్లా మొదటిగా తన చేతులతోని ఇట్లా చేతిలో పెడుతుంది అన్నట్టు పెరుగన్నం. సో దాన్ని అందరూ తింటారు. సో వాళ్ళు కూడా ఆ పెరుగన్నం ఇద్దరు ఒకరినొకరు తినిపించుకుంటారు. అది తినిపించుకున్న తర్వాత ఈ పత్తి విత్తనాలు పెట్టే ప్రోగ్రామ్ అయితే అయిపోతుంది. ఒకసారి చూడండి, అన్నం పట్టుకుంది మా వదినే. అందరితో నాకు పెట్టు అని అందరు వచ్చిర్రు. తీయగా ఏముంటుంది పెరుగు, కొంచెం అందులో సాల్ట్ కూడా ఉంటుందో ఉంటుందో కానీ అయినా దాన్ని తినాలంతే, అది ఆచారం. మా దాంట్లో అయితే అట్లా ఉంటుంది ఆచారం. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత ఏంటంటే మా దాంట్లో ఇట్లా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వచ్చి ఇట్లా దర్వాజా ముందు నిలబడాలి. నిలబడితే ఆడపడుచులు అంతా ఏం చేస్తారంటే తలుపులు వేసుకుంటారు. ఏం ఏం ఎందుకని తలుపులు వేసుకుంటారు అంటే మళ్ళీ ఈ సంవత్సరం వరకు మా కొడుకు ఒక నీ కూతుర్ని ఇవ్వాలి అని ఇట్లా దాన్ని ఏమంటారు అట్లా ఒప్పందం చేసుకుంటారు అన్నట్టు ఆ రోజు. అంటే వాళ్ళ కూతురే పుడుతుందా కొడుకే పుట్టచ్చు కూతురే పుట్టచ్చు చెప్పలేము, కానీ ఆడపడుచులు అయితే అట్లా చేస్తారు. సో వాళ్ళకి ఎండ కొడుతుందని గొడుగైతే పట్టుకున్నారు. ఇంకా సమ్మర్ కదా. ఇక పెరుగన్నం అయితే మా ఆమె మా పెద్దమ్మ తింటుంది పెరుగన్నం. అక్కడ నిలబడ్డ ఎల్లో కలర్ సారీ మా అత్తమ్మ. అగో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే తినిపించుకుంటుర్రు పెరుగన్నాన్ని. ఒకసారి చూడండి.
కొంచెం చప్పగా ఉంటుంది, అయినా ఆ రోజు తినాల్సిందే తప్పది, ఎందుకంటే పెళ్ళి కాబట్టి. తినకపోయినా కూడా మళ్ళీ ఏమైనా అంటారేమో. ఇప్పుడు మా అన్నయ్య మా వదినకు తినిపిస్తున్నాడు, ఒకసారి చూడండి. ఇక్కడికైతే లోపలికైతే వచ్చాము. ఇక్కడనైతే పాట పాడతారు. అదే ఇంతకుముందుకు చెప్పాను కదండి, బిడ్డనిస్తానా అని దుడ్డేనిస్తావా అని అదొక సాంగ్ పాడతారు అక్కడ. అది పాడిన తర్వాత వాళ్ళు వైఫ్ హస్బెండ్ ఒకరినొకరు పేరు చెప్పి లోపలికి వచ్చేస్తారు. నేను మా చెల్లెళ్ళు అక్కడ మేము ఆడపడుచులం కదా, సో మా అక్కడ నిల్చున్నాం మేము.
పసిడాలు తడిసే పడిమేసు
పది చినుకులు రాలే పరుపులు తగలే, పది చినుకులు రాలే పరుపులు తగలే, పనుని చెల్లెలా బియ్యము గడుగు.
తాలేది ముత్తేది తాంబూలమేది
అను
మీరు మేము అడుగుతా కదా.
నేను ఎట్లా అనాలి నా బిడ్డ నేనే
తాలేది ముంతేది తంబోలమేది, తాలేది ముంతేది తంబోలమేది, తిరగన్న తల్లిది పతిర్కామేది.
తంబోలమేది పడుతున్న తల్లిది పెద్దిరికామేది.
ముత్తిదిగో తాంబూలం ఇదిగో తాలిదిగో ముత్తిదిగో తాంబూలం ఇదిగో తల్లిని గల తల్లిది
ఇంకా
అవేది లాగేది అర్ణంబులేవి, అవేది లాగేది అర్ణంబులేవి, పడుతున్న తల్లిది పెద్దిరికామేది.
ఆగిదిగో లాగిదిగో ఆగిదిగో లాగిదిగో అరినంబులిదిగో ఆగిదిగో లాగిదిగో అరినంబులిదిగో పడుసుడు తల్లి.
దుడ్డేని తవన్నా బిడ్డేని తవా, దుడ్డేని తవన్నా బిడ్డేని తవా, కొండ చూపుతావన్నా కోక వేడుతావా. ఏమై
నా బియ్యం మరి కొనియం.
కోన్ దుడ్డేనే మిచ్చేను బిడ్డేనిచ్చేను, దుడ్డేనే మిచ్చేను బిడ్డేనిచ్చేను, కొండ్రేమి చూపేను కోక వేటేను.
అడుగు.
నీ మాట నా మాట ఒక్కటే గాని, నీ మాట నా మాట ఒక్కటే గాని, ఆలితో ఒక మాట అనిపించవన్న. కనలేదు పెంచలేదు గౌరించలేదు, కనలేదు పెంచలేదు గౌరించలేదు, ఇత్తనా నీతోటి ఎట్లా అందరినీ
దూరం చేసి ఇక్కడ రెడీ ఉన్నారు కొడుకులు మరి.
తంబల్లా పాకోలే ఎలాగే పట్టానా తంబల్లా పాకోలే తణాలే కేసి, తంబల్లా పాకోలే తణాలే కేసి, ఇతరని పడతావే ఎంబూరాల. అయిపోయింది.
అందరికి ఇస్తావా మరి? సరే, ఒకళ్ళ పేరు ఒకళ్ళు చెప్పుర్రు ఇంకా.
రాలి ముందటికి వచ్చి పేరు చెప్పు ఒకరు. ఒకరు ఒకరు చెప్పురా, నేను నా చెప్పు అని చెప్పలే నీకు.
అత్తమ్మ పోతుంది.
అదే నువ్వు చెప్పు. ఎటు వచ్చినావు?
అట్లా కాదు చెప్పు,
ఎవరింటికి వచ్చినావు?
పేరు చెప్పొద్దు కానీ చెప్పాలి.
అంటే ఫస్ట్ చెప్పాలి.
ఎవరింటికి వచ్చినావు? ఎవరితో వచ్చినావు?
నా భార్య నా భార్య శ్రీధర్ అని చెప్పాలి.
ఎట్లా వచ్చినావు?
గట్లా కాదు, గట్లా కాదు చెప్పు.
ప్రాసెస్ అడగలే.
రాజేష్ గారు మొత్తం
ఇది ఆ, చెప్తా, మనోడు చెప్తా.
చెప్పు.
నా అందుకు అదే చెప్తా.
అత్తగారింటికి కాదు, మా ఇంటికి వచ్చినా.
ఇప్పుడు నువ్వు చెప్పు.
ట్రైనింగ్ కరెక్ట్
ఆ చెప్పినప్పుడు నువ్వు చెప్పాలి.
మళ్ళా రిపీట్.
నేనా? నేను ఒక్కడిని వచ్చిన.
అయితే అటే పెడతాం, అటే పెడతాం.
నేను నా భార్య అశ్విన్ తోటి మా ఇంటికి వచ్చిన.
గట్లా చెప్పాలి.
ఇద్దరు కలిసి వచ్చారు.
ఆ, ఇద్దరం కలిసి వచ్చినాం.
ఇంకెట్లా చెప్తారు ఇక?
రారియ రారియ.
సరే దారి.